Hi JEE aspirants and parents, welcome back to my channel. మరి ప్రతి ఒక్కళ్ళు అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకున్నారని అనుకుంటున్నాను నేను. Everybody has to download the admit cards. మరి మీరు అందరు చూసుకున్నారు కదా, ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ ఉంది, మరి ఎగ్జామినేషన్ డేట్ ఉంది, ఏ షిఫ్ట్ ఉంది. మరి అదేవిధంగా ఈ వీడియోలో సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాలా వద్దా, సెల్ఫ్ డిక్లరేషన్ అంటే ఏంటి, అసలు సెల్ఫ్ డిక్లరేషన్ ఎందుకు ఇవ్వాలి అని వీడియోలో ప్రధానంగా మనం డిస్కస్ చేసుకుందాం. సెల్ఫ్ డిక్లరేషను ప్రతి ఒక్కళ్ళు కూడా మరి దీని ప్రకారం ఇక్కడ ఏంటంటే అడ్మిట్ కార్డులో మనకి సెల్ఫ్ డిక్లరేషన్ అనే కామన్ అవటం జరిగింది. ఇక్కడ ఏం చేస్తారంటే ప్రధానంగా మీ యొక్క స్టూడెంటు నేమ్ ఇవ్వండి. Suppose my name is D Ramya and resident of I'm Hyderabad resident. Me house number కూడా ఇక్కడ ఇవ్వండి. హౌస్ నెంబర్తో కంప్లీట్గా ఇవ్వండి. Resident of so and so, do I declare the following, I have read the instructions and guidelines and information bulletin అని వాళ్ళకి ఇవ్వాలన్నమాట. రేపొద్దున మీరు ఎందుకు ఇవ్వాలంటే రేపొద్దున మాకు తెలియస్తారని కొంతమంది కూడా సుప్రీంకోర్టుకి, హైకోర్టుకి కూడా ఎన్టీఏ వాళ్ళ మీద వెళ్తారు. ఎన్టీఏ వాళ్ళు సేఫ్ సైడు ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. I so and so, my name is this, resident of so and so, house number, మరి కాలనీ, మరి Hyderabad or Bengaluru and like Vijayawada, Ongole, Visakhapatnam. Do hereby declare the following, I read the instructions. వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదువుకున్నాను, గైడ్ లైన్స్ అన్నీ చూశాను, ఇన్ఫర్మేషన్ బులెటిన్ మొత్తం చూశాను, note related to the examination available in website, వెబ్సైట్లో ఉన్నది అన్నీ చూశాను. నాకేమి సమ్మతం, నాకు అంత సమ్మతమే. ఈ సెల్ఫ్ డిక్లరేషన్ అంటే ఏంది, నాకు అంత సమ్మతమే, నాకు I agreed for every whatever they provide the information, I agreed. వాళ్ళ కండిషన్స్కి నేను అన్నీ లోబడి ఈ ఎగ్జామినేషన్ రాస్తున్నాను అని మనం సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తారన్నమాట. I have read important instructions and candidates and page 2, page 2లో ఉన్న ఇన్స్ట్రక్షన్స్ కూడా నేను ఉంటున్నాను. మరి అదేవిధంగా I undertake the abide by the same. I have also read the important advisory given by the page 3. Page 3లో ఉన్న ఇన్ఫర్మేషన్ కూడా చదివాను. The candidates were advised to register to DigiLocker. డిజీ లాకర్కి వెళ్ళి మీరు అడ్వైజ్ చేస్తున్నారు, ఇది మ్యాండేటరీ కాదు, అడ్వైజ్ చేస్తున్నారు. మీ సర్టిఫికెట్స్ అన్నీ దానిలో పెట్టుకోండి, మీ యొక్క 10th class కానీ ఇంటర్మీడియట్ కానీ. DigiLocker ABC ID. Those candidate who didn't register to DigiLocker or choose the authentication through non Aadhaar option need to report early on the day of examination at least 1 hour day to get the biometric recorded at exam center. మరి ముఖ్యంగా చూసినట్టయితే ఇప్పుడు ఏం చేస్తారు, మనం ఏం చేస్తాం, తంబ్. ఇప్పుడు ఇక్కడ ఏంది మరి మనం చేయాల్సిన పనులు, క్యాండిడేట్ స్టూడెంట్ చేయాల్సిన పనులు ఏంది, తంబ్ ఇన్ఫర్మేషన్, క్యాండిడేట్ ఫోటో.
Candidate photo same uploaded on application form అంటే ఇక్కడ మీ యొక్క ఫోటో ఇవ్వండి, మీ యొక్క ఫోటో అప్లోడ్ చేయండి, మీ యొక్క ఫోటో అప్లోడ్ చేయండి. సేమ్ అప్లికేషన్ ఫామ్లో ఏదైతే ఉందో అదే అప్లోడ్ చేయాలమ్మా. మిస్ మ్యాచ్గా ఉంటే ఏంటంటే మీ ఎగ్జామ్ రాసిన మీరు వాళ్ళు ఎవాల్యుయేట్ చేయరు. ఎందుకంటే అప్లికేషన్లో ఏ ఫోటో ఉందో సేమ్ ఏ ఫోటో లేటెస్ట్ ఉందో అదే ఫోటో ఇక్కడ ఉండాలి. లేకపోతే ఆ ఫోటో ఈ ఫోటో డిఫరెన్స్ ఉంటే ఇప్పుడు అంతా కంప్యూటర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కదా, అవి కంప్యూటర్స్ రిజెక్ట్ చేస్తాయి. We are photos are not matching, uploaded photo and at here fixed photo not matching అని కంప్యూటర్స్ రిజెక్ట్ చేసే అవకాశం ఉంది. కంప్యూటర్స్ మనం రెండు ఫోటోను పాత photo, old photo, latest photo, old photo పెట్టి కంప్యూటర్ కంపేర్ చేయమంటే అది రిజెక్ట్ చేస్తుంది, ఆటోమేటిక్గా రిజెక్ట్ చేయొచ్చు, రిజెక్షన్కి గురవుతుంది. అందుకని ఇక్కడ candidate left hand thumb impression, మీ యొక్క ఎడమ చెయ్యి వేలు ముద్ర, బొటన వేలు ముద్రని తంబ పెట్టాల, వేలు ముద్ర పెట్టాల, వేలి ముద్ర తెలుగులో కూడా రాస్తున్నా, ఇక్కడ వేలు ముద్ర పెట్టండి. వేలు ముద్ర ఎడమ చేతి వేలు ముద్ర, ఎడమ చేతి వేలు ముద్ర పెట్టండి. లెఫ్ట్ హ్యాండ్ పెద్ద ఇదిగా left hand thumb impression to be fixed before reaching centre. మీరు ఈ రెండు పనులేంది, పనులు 1 పనులు 2. పనులు 1 ఫోటో అంటే చాలా లేటెస్ట్ ఫోటో సేమ్ ఉండాలి, ఎగ్జాక్ట్గా పైన మీరు అప్లికేషన్లో ఏ విధంగానే ఇచ్చారో మరి అదే ఫోటో ఇక్కడ రావాలి. అదేవిధంగా చూసినట్టయితే ఎడమ చేతి వేలు ముద్ర తంబ అనమాట, బొటన వేలు ముద్ర, బొటన వేలు ముద్ర తెలుగులో కూడా చెప్తున్నాను, బొటన వేలు ముద్రని ఇక్కడ పెట్టాలి. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇది ఇంపార్టెంట్. ఇది మరి candidate signature to be signed on day of exam in presence of invigilator. ఇది మీరు ఇన్విజిలేటర్ దగ్గర మాత్రమే సైన్ చేయాలి, మీ దగ్గర మాత్రం సైన్ చేయదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మా పాప కూడా మా ఇంట్లో సైన్ చేస్తే మేమేం చేసాము, మా అమ్మాయి మళ్ళీ ఇంకో ప్రింట్అవుట్ తీసుకొని ఇంకో సైన్ చేసింది. నేను చెప్పా, నేను పాపకి మరి ఇవన్నీ ఫిల్ చేసింది, ఇది కూడా సైన్ చేసింది మర్చిపోయి. ఇది మర్చిపోకుండా ఉండాలి, ఇది ఖాళీగా ఉండాలి. ఇది ఎగ్జామినేషను సెంటర్లో మాత్రమే ఇన్విజిలేటర్ ముందే ఇది సైన్ చేసి ఇన్విజిలేటర్కి ఇచ్చేయండి, ఈ డాక్యుమెంట్ ఇన్విజిలేటర్కి ఇచ్చేయాలి, అది గుర్తుపెట్టుకొని. అందుకని ఒక కాపీ, రెండు కాపీలు, మూడు కాపీలు మీరు కలర్ జిరాక్స్ తీసుకుని మీ దగ్గర పెట్టుకోండి. రెండు కాపీలు, ఒక్కొక్కటి రెండు కాపీలు కలర్ ఒకటి పోయినా ఒకటి ఉంటుంది కాబట్టి కలర్ జిరాక్స్ తీసుకుని మీరు పెట్టుకోండి. సార్ నా దగ్గర మరి స్క్రీన్ షాట్ ఉంది, ఫోటోలో మరి మొబైల్లో స్క్రీన్ షాట్ ఉంది, స్క్రీన్ షాట్స్ not allowed. మనకి ఫిజికల్ పేపర్ కావాలి, అది గుర్తుపెట్టుకుని. ఫిజికల్ పేపర్ నేను ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తానే ఉన్నాను. ఇక్కడ మీరు candidate signature to be sign on day of examination, ఈ రెండు తీసుకుని వెళ్ళండి. మీరు మరొకసారి చెప్తున్నాను, మీరు ఫోటో తీసుకునేటప్పుడు ఇక్కడ ఫోటో ఉంది కదా ఆల్రెడీ, ఈ ఫోటో అనేది అప్లికేషన్తో పాటు ఇచ్చారు. ఈ ఫోటోను ఇక్కడ ఉన్న ఫోటో సేమ్ ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి.
ఈ ఫోటో సేమ్ ఎఫెక్ట్స్ చేసుకుండాలా. ఇది ఇన్విజిలేటర్ ప్రజెన్స్లోనే మనం సైన్ చేయాలి, at invigilator at exam hall. ఇది మీరు ఖాళీగా పెట్టుకుని, ఇది మాత్రము మీ ఇంటి దగ్గర చేయాల్సిన పనులు 1, 2. ఈ 1 అండ్ 2 మీ ఇంటి దగ్గర చేయాల్సిన పని, ఇది 3 ఎగ్జామినేషన్ హాల్లో చేయాల్సిన పని. అది గుర్తుపెట్టుకుని ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరికి మంచిగా రాయండి. మరి తెలుగు వాళ్ళు కానీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ పిల్లలు మంచిగా రాయండి. మన ఛానల్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best. Thank you. Bye.